జై శ్రీమన్నారాయణ. నేను మీ వాణి సత్యాన్ని శ్రీ విష్ణు పరివార్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి. Welcome to our channel.
జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు పదకొండు పన్నెండు శ్లోకాలు నేర్చుకుందాము. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఒకసారి పదాలు చూద్దాము. పార్థాయ రా దీర్ఘము, తావత్తు మహాప్రాణము. తత్సదృశ తత్సదృశ తాకు సావొత్తు దాకు వట్రసుడి. తత్ సదృశ సారథినా తి మహాప్రాణము. త్వయైవ తాకు వావొత్తు సంయుక్తాక్షరము. యౌ దర్శితౌ యాకు ఔత్వము, రీకు షావొత్తు సంయుక్తాక్షరము. స్వచరణౌ సాకు వావొత్తు. శరణం వ్రజేతి వాకు రావత్తు. భూయోపి భూ మహాప్రాణము. మహ్య హాకు యావత్తు. మిహతౌ కరదర్శితౌ తే దర్శిలో రీకు షావత్తు. శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. చిట్టి గారు ఆఫ్లైన్ చూద్దాము.
అలాగే గురుగారు.
పార్థాయ తత్సదృశ
పార్థాయ తత్సదృశ
పార్థాయ తత్సదృశ
పార్థాయ తత్సదృశ
సారథినా త్వయైవ
సారథినా త్వయైవ
సారథినా త్వయైవ
సారథినా త్వయైవ
యౌ దర్శితౌ స్వచరణౌ
యౌ దర్శితౌ స్వచరణౌ
యౌ దర్శితౌ స్వచరణౌ
యౌ దర్శితౌ స్వచరణౌ
శరణం వ్రజేతి
శరణం వ్రజేతి
శరణం వ్రజేతి
శరణం వ్రజేతి
భూయోపి మహ్య
భూయోపి మహ్య.
భూయోపి మహ్య.
భూయోపి మహ్య.
మిహతౌ కరదర్శితౌ తే.
మిహతౌ కరదర్శితౌ తే.
మిహతౌ కరదర్శితౌ తే.
మిహతౌ కరదర్శితౌ తే.
శ్రీ వెంకటేశ చరణౌ.
శ్రీ వెంకటేశ చరణౌ.
శ్రీ వెంకటేశ చరణౌ.
శ్రీ వెంకటేశ చరణౌ.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
ఇప్పుడు సింగిల్ లైన్ చూద్దాము. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ.
పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ.
యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి.
యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి.
భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే.
భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు టూ లైన్స్ చూద్దాం. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి.
పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి.
భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు మీరు నేను కలిపి పూర్తి శ్లోక చదువుదాము. పార్థాయ తత్సదృశ సారథినా త్వయైవ యౌ దర్శితౌ స్వచరణౌ శరణం వ్రజేతి. భూయోపి మహ్యమిహ తౌ కరదర్శితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు పన్నెండవ శ్లోకం చూద్దాము. మన్మూర్ధ్ని కాళీయ ఫణే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఒకసారి పదాలు చూద్దాము. మన్మూర్ధ్ని నాకు కొమ్ము దీర్ఘము, మావొత్తు, రీకు దావొత్తు, మహాప్రాణము మరియు నావొత్తు. అంటే ఒక హల్లుకు వేరొక హల్లు యొక్క రెండు పొల్లులు వచ్చినట్లయితే దాన్ని సంశ్లేషాక్షరము అంటారు. ఇక్కడ మన్మూర్ధ్నిలో ఇది సంశ్లేషాక్షరము అంటారు. మన్మూర్ధ్ని కాళీయ ఫణే, కా దీర్ఘము, కాళీయ ఫణే ఫ మహాప్రాణము, వికటాటవీషు శ్రీ వెంకటాద్రి దీకురకారము, శిఖరే ఖ మహాప్రాణము, శిరసి శృతీనాం శిరసి షూకి రావద్దు. అంటే సంయుక్తాక్షరం వచ్చినప్పుడు దాని ముందు అక్షరంతో ఆఫ్ పట్టుకోవాలి కదా. శిరసి శృతీనాం చిత్తే తే పైన పుల్లు తావొత్తు అంటే ద్విత్వాక్షరము, ప్యనన్య పాకు యావత్తు, నా మళ్ళీ నా నాకు యావత్తు, ప్యనన్య మనసా సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. చిట్టి గారు ఆఫ్లైన్ చూద్దాము.
అలాగే గురుగారు.
మన్మూర్ధ్ని కాళీయ ఫణే,
మన్మూర్ధ్ని కాళీయ పనే,
మన్మూర్ధ్ని కాళీయ ఫణే,
మన్మూర్ధ్ని కాళీయ ఫనే,
వికటాటవీషు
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 శ్రీ వెంకటాద్రి శిఖరే
శ్రీ వెంకటాద్రిశిఖరే
శ్రీ వెంకటాద్రి శిఖరే
శ్రీ వెంకటాద్రిశిఖరే
శిరసి శృతీనాం
శిరసి శృతీనాం
శిరసి శృతీనాం
శిరసి శృతీనాం
చిత్తేప్యనన్యమనసా
చిత్తేప్యనన్యమనసాం చిత్తేప్యనన్యమనసాం
చిత్తేప్యనన్యమనసా
చిత్తేప్యనన్యమనసాం
సమమాహితౌ తే
సమమాహితౌ తే
సమమాహితౌ తే
సమమాహితౌ తే
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శ్రీ వెంకటేశ చరణౌ
శరణం ప్రపద్యే
శరణం ప్రపద్యే
శరణం ప్రపద్యే.
శరణం ప్రపద్యే.
ఇప్పుడు సింగిల్ లైన్ చూస్తాము. మన్మూర్ధ్ని కాళియ ఫణే వికటాటవీషు
మన్మూర్ధ్ని కాళీయ ఫనే వికటాటవీషు
శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం
శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసి శృతీనాం
చిత్తేప్యనన్యమనసా సమమాహితౌ తే
చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు టూ టూ లైన్స్ చూద్దాము. మన్మూర్ధ్ని కాళియ ఫణే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం
మన్మూర్ధ్ని కాళీయ ఫనే వికటాటవీషు శ్రీ వెంకటాద్రిశిఖరే శిరసి శృతీనాం
చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఇప్పుడు మీరు నేను కలిపి పూర్తి శ్లోక చదువుదాము. మన్మూర్ధ్ని కాళియ ఫణే వికటాటవీషు శ్రీ వెంకటాద్రి శిఖరే శిరసి శృతీనాం చిత్తేప్యనన్యమనసాం సమమాహితౌ తే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ అండి.
జై శ్రీమన్నారాయణ మ్యామ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి అండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మీరు అందరూ కూడా లైక్ చేస్తున్నారు, ధన్యవాదాలు. ఉంటాను.